నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీజేపీ సౌత్లో పాగా వేయాలనే ఒక లక్ష్యంతో ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తుంది. సౌత్ పైన కొంత రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాలు ఇప్పటికే మహారాష్ట్ర కానీ ఢిల్లీ కానీ ఇట్లా వరుసగా ఎన్నికల్లో విజయ దుందుబి కొనసాగుతుంది. కానీ తెలంగాణకు ఒక గేట్వే లాగా అనుకుంది బీజేపీ. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీజేపీ ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో కూడా గెలుపొంది, ఇప్పుడు నెక్స్ట్ గ్రాడ్యుయేట్లో కూడా గెలుపొంది, ప్రధానంగా 3 ఎమ్మెల్సీలలో 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని ఒక లక్ష్యంతో కొంత ముందుకెళ్ళింది. ఆ దిశగా ఇప్పుడు కొంత రిజల్ట్స్ కూడా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగూ కూటమి ప్రభుత్వమే ఉంది. ఇక కర్ణాటక, తెలంగాణ, అట్లాగే మహారాష్ట్ర, కేరళ ఈ 3 సౌత్లో కూడా కొంత ప్రధానంగా బీజేపీ పాగా వేయాలని ఒక టార్గెట్ ఉంది వాళ్ళకి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మహాకుంభమేళ ముగిసింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమం కేంద్రంగా 45 రోజుల పాటు పెద్ద ఎత్తున సాగినటువంటి మహాకుంభమేళ మహాశివరాత్రి పర్వదినాన మహాహారతితో ముగిసింది. అయితే ఈ 45 రోజుల్లో దేశ జనాభాలో సగం మందికి పైగానే, అంటే దాదాపుగా 66 కోట్ల మందికి పైగా ఇక్కడ కుంభమేళలో పవిత్ర స్నానాలు ఆచరించినట్టుగా మనకు రికార్డు చూసి తెలుస్తుంది. బహుశా ప్రపంచ చరిత్రలో ఈ స్థాయిలో జరిగినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం మరొకటి ఉండదేమో అని కూడా చెప్పుకోవచ్చు. మరి మన దేశం నుంచే మాత్రమే కాదు వచ్చినటువంటి జనాభా 70కి పైగా ప్రపంచ దేశాల నుంచి కూడా ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ప్రముఖులందరూ కూడా ఈ మహాకుంభమేళలో పాల్గొని పవిత్ర స్నానాలు ఆచరించారు. హిందుత్వం అంతా ఉట్టిపడేలాగా ఓ తాటి మీదకి వచ్చినట్టు కనిపిస్తుంది. అంతేకాదు కుంభమేళలో ఇంకా అనేక వింతల విశేషాలు కూడా చోటు చేసుకున్నాయి ఈ 45 రోజుల పాటు అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వేప పూలలు చిరు వ్యాపారం నుంచి విమాన సర్వీస్ వరకు రకరకాల వ్యాపారాలతో ఖచ్చితంగా 3 మునకలు 6 కాసుల్లాగా కొంత పుణ్యస్థానాన్ని కాస్త డబ్బులు ముట్ట చెప్పాయి అందరికీ కూడా అని చెప్పాలి. అలాగే ప్రకృతి అందాలను కూడా మూట కట్టుకున్నటువంటి పూసలమ్మే మొనాలిసా కూడా కుంభమేళ పుణ్యం ఆమె కూడా కొంత సెలబ్రిటీ అవతారం ఎత్తారు. ఇక మహాకుంభమేళలో ఒక ముగిసినటువంటి అధ్యాయంగా చెప్పొచ్చు. కానీ మళ్ళీ ఎప్పుడో 144 సంవత్సరాల తర్వాత వచ్చే వేడుకని కూడా మనమైతే అనుకుంటూ ఉన్నాం. అయితే ఆధ్యాత్మిక కుంభమేళ ముగిసిన అధ్యాయం అయినప్పటికీ కుంభమేళాతో మూతపడినటువంటి రాజకీయ మేళా మాత్రం ఇప్పట్లో ముగిసేలా లేదని, అసలు దీనికి ముగింపే ఉండకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజానికి కుంభమేళా మొదలైనప్పటి నాటి నుంచి కూడా ఇంకా మాట్లాడితే అంతకంటే ముందు నుంచే దేశ పొలిటికల్ నెరేషన్లో ఒక మార్పు చోటు చేసుకుంటున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే 2024 లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు అందుకోలేక భంగపడినటువంటి బీజేపీకి కొంత తత్వం బోధపడింది. దేశం తత్వం దిద్దుబాటు చర్యలకు సిద్ధమవుతోంది. పార్టీకి ప్రాణవాయువుతో సమానమైనటువంటి హిందుత్వ నాదం కొంత జోష్ పెంచిందని చెప్పాలి. ఫలితంగా కొంత హర్యానా, మహారాష్ట్ర, తాజాగా ఢిల్లీ ఇట్లా అనేక లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయకేతనం ఎగరేస్తూ కొంత బీజేపీ ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి మహాకుంభమేళాను బీజేపీ అట్లాగే ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ తమకు అనుకూలంగా మలుచుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ కొత్త ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టారు. అయితే భారతీయుల ఐక్యతకు ఈ కుంభమేళ నిదర్శనంగా కొంత నిలిచిందనేది ఆయన ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఉన్నారు. అలాగే కేంద్ర హోంమంత్రి ఎప్పటి నుంచో కమల దళం పట్టు కోసం ప్రయత్నిస్తున్న తమిళనాడు పర్యటనలో కుంభమేళాలో ఒక వ్యక్తమైనటువంటి హిందూ సెంటిమెంట్ అస్త్రంగానే రాష్ట్రంలో విస్తరించే ప్రయత్నాలను ఆయన కూడా శ్రీకారం చుట్టారు. సో ఇప్పుడు తమిళనాడు నుంచి 200 కోట్ల మంది హిందువులు కుంభమేళలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ఇది కమల దళంలో కొత్త ఆశలు చిగురింపజేసిందని కూడా కొంత తెలుస్తోంది. అంటే నిజానికి ఒక తమిళనాడు అనే కాదు కానీ మొత్తంగా దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు పెంచుకునేందుకు కుంభమేళ కొంత ఆ కుంభమేళాను సెంటిమెంట్ అస్త్రంగా మలుచుకునే వ్యూహంతో ముందుకు సాగుతోంది అనేది కొంత రాజకీయ పండితులు భావిస్తారు. అంటే మరో పక్క ప్రధాన ప్రతిపక్షం Congress సహా ప్రతిపక్ష పార్టీలు బీజేపీ స్ట్రాటజీని సమర్థవంతంగా ఎదుర్కొని కొంత కౌంటర్ స్ట్రాటజీలు పదును పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మరో సంవత్సర కాలంలో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్తున్నటువంటి తమిళనాడులో అధికార డిఎంకే తమిళనాడు రాజకీయాల్లో విజయవంతమైనటువంటి హిందీ వ్యతిరేక ఆందోళన కూడా తెర మీదకి తీసుకొచ్చింది. అలాగే పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చింది. ఇక ఈ విషయంలో తమిళనాడుతో పాటుగా కేరళ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గొంతు కలిపాయి. అలాగే కేంద్ర నిధుల విషయంలో కూడా తమకు అన్యాయం జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం నిలదీస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతిపక్షాల అమ్ముల పొదిలో కుల గణన అస్త్రం ఎలానూ ఉండనే ఉంది. ఇలా ముగిసినటువంటి కుంభమేళాతో మొదలైనటువంటి కొత్త రాజకీయం దేశంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఎలాంటి ప్రభావం చూపుతుందనేది మాత్రం ఇప్పుడు పెద్ద ప్రశ్నగా నిలుస్తోంది. మరి రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం ఖచ్చితంగా కుంభమేళ హిందుత్వ ఎజెండాతో బీజేపీ ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ వాడుకునే అవకాశం ఉందని కూడా రాజకీయ విశ్లేషకులు అందరూ భావిస్తున్నారు. అలాగే ప్రతిపక్ష ఇండియా కూటమి పార్టీలు, ముఖ్యంగా ఉత్తరాది పార్టీలు కుంభమేళాలో కొంత రగిల్చినటువంటి హిందుత్వ సెంటిమెంట్ను క్యాష్ చేసుకోవడంలో విఫలమయ్యాయని కూడా, అందుకే కొంత అనవసరమైనటువంటి విమర్శలు చేసి తప్పులో కాలేశామనేది కూడా కొంత రాజకీయ విశ్లేషకులు ఇండియా కూటమి పార్టీల మీద కూడా కొంత అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే దేశంలో 80% వరకు ఉన్నటువంటి హిందువుల మనోభావాలను విస్మరించి భారత రాజకీయాల్లో కొంత నెగ్గాలనుకోవడం, నెగ్గగలమని అనుకోవడం జస్ట్ అంత సింపుల్ ఈక్వేషన్ అయితే కాదు అనేది అదొక పొలిటికల్గా blunder mistake Congress and India కూటమి పార్టీలు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. సో నిజానికి విపక్ష ఇండియా కూటమి తమ పొలిటికల్ ఎజెండాను పునః సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనేది విశ్లేషకుల యొక్క అభిప్రాయం. కానీ ఇప్పుడు కుంభమేళా తర్వాత అంత సక్సెస్ఫుల్గా నిర్వహించి అక్కడ తొక్కిసలాట జరిగినటువంటి ఘటనను కూడా పెద్దగా ప్రజలు కేర్ చేయకుండా అంతమంది జనం అక్కడికి వెళ్ళారు అంటే స్పష్టంగా హిందుత్వ ఎజెండా మోతాదును బీజేపీ పెంచింది. మరోవైపు స్పష్టంగా ఆ రాజకీయ మేళా కొనసాగుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున హిందూ ఒక ఐక్యతని తీసుకొచ్చే దిశగా మరోవైపు బీజేపీ ముందుకు సాగుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ భవిష్యత్తులో అది కొంత రాజకీయంగా కూడా ఉపయోగం చేసుకోవాలనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండాగా తెలుస్తుంది. సో మీరు కూడా కుంభమేళా పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. అది దక్షిణాదిలో బీజేపీకి అనుకూలంగా మలుచుకునే అవకాశాలు ఎంతవరకు సాధ్యమవుతాయి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.